జిల్లా వెల్లటూరు మండలం కిషన్ రావుపేటలో చల్లూరి మల్లేష్ అనే వ్యక్తిని దారుణంగా, అతి దారుణంగా పొడిచి చంపడము, మరి ఆ మర్డర్కు సంబంధించినటువంటి అగ్ర కున్నాలు ఏదైతే కాపు కులస్తులు ఉన్నారో, మరి ఇంతకు ముందు కూడా వారి అమ్మాయితోని వేరే వారికి సంబంధం ఉన్నప్పుడు కూడా వారు ఇట్లాంటి వేధింపులతోనే ఆ అబ్బాయి కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ మల్లేష్ అనే ఈ మా నేత కాని బిడ్డని ప్రేమించిన అటువంటి అమ్మాయి, మరి ఈ అబ్బాయికి ఎన్ని సంబంధాలు వచ్చినా కానీ ఆ నేను చచ్చిపోతా అని చెప్పి బెదిరిస్తూ కూడా ఈ ప్రేమించుకున్న విషయం అంతా కూడా గ్రామం అంతా తెలుసు, వాళ్ళ తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు, అందరికి కూడా తెలుసు. మరి వద్దు, నన్ను ప్రేమించడద్దు, నీతో నేను చేయలేను, స్నేహం చేయలేను అన్నాగా నేను చచ్చిపోతా అని చెప్పి ఆ అమ్మాయి బెదిరించి కూడా మరి ఆ అమ్మ ఆ అబ్బాయిని చాలా హింసించినటువంటి సందర్భం. మరి అంత ప్రేమించుకున్న సందర్భంలో ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే ఇలా బ్రాహ్మణులు కానివ్వండి, రెడ్డిస్ కానివ్వండి, రావుస్ కానివ్వండి, వాళ్ళకి అమ్మాయిలు దొరకకపోతే ఆ తక్కువ కులాస్తుల అబ్బాయిని కూడా ఆ అమ్మాయిలను కూడా వచ్చి చేసుకుంటున్నటువంటి సందర్భం ఒక మార్పు రావడం జరుగుతుంది. ఇంత మార్పు వస్తున్న సందర్భంలో కూడా ఇలా ఈ ఈ పరువు హత్య చేయడం అయితే ఇది దారుణమైన దారుణమైనటువంటి సంఘటన. దీని మీద అందరూ కూడా స్పందించవలసి ఉంటది. ఎందుకంటే సంఘాల వాళ్ళు రావాలి. ఇలా దళితులు, ఇలా అగ్రవర్ణాలు, ఇలా అగ్ర కులాలు అనేది తేడా తామ్యం లేకుండా అందరూ కూడా కలిసి ఉండేటువంటి రోజులు రావాల్సినటువంటి సమయం ఇంకా చైతన్యం కావాలి. ఏదైతే అంబేద్కర్ గారు మరి ఆ కలలుగన్నటువంటి స్వరాజ్యం రావాలంటే మా దళితులు కూడా ఇంకా ముందుకు రావాలి. ఇవాళ ఏదైతే ఇవాళ ఇక్కడ మల్లేష్ గారిని ఇంటి నుండి తీసుకొని పోయి ఆ బ్రిడ్జ్ మీద మొత్తం కొట్టి అక్కడి నుంచి వేరే ప్లేస్కు కారులో తీసుకుని వెళ్ళి ఆయన పొడిచి చంపడమే కాకుండా మరి ఇంకా ఎటన్నా వెళ్తడం మళ్ళీ ప్రాణం పడతాను కళ్ళల్లో కూడా కత్తులతో పొడిచిందంటే ఇంతకంటే నీచమైన కిరాతకమైనటువంటి మర్డర్ ఎక్కడ జరగలేదు. కాబట్టి దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి ఇక్కడ ఈ గ్రామస్తులే కాదు, ఇది ఇది తెలిసిన ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. వాళ్లకు కఠినంగా శిక్ష పడేంత వరకు అట్రాసిటీ చట్టం కింద కానివ్వండి, ప్రతి ఒక్క చట్టాన్ని వర్తింప చేయాలి. వాళ్లకు ఉరిశిక్ష పడేలాగా మరి ఖచ్చితంగా చేయవలసిన సందర్భం ఉంది. మరి మేము పోలీసు వ్యవస్థను ఇంతకుముందు మేము ఫోన్ చేసి కూడా తెలుసుకు తెలుసుకున్నటువంటి సందర్భం ఏదైతే మరి ముగ్గురు పేర్లే ఎఫ్ఐఆర్ లో రాయడం జరిగింది. మరి ఇంకా కూడా చాలా మంది ఉన్నారని మాకు తెలవడం జరిగింది. ఎస్ఐ గారు కూడా మేము చెప్పే చెప్పే సందర్భంలో ఖచ్చితంగా మేము మా ఫీడ్బ్యాక్ తీసుకుని మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మేము పోలీసు వ్యవస్థని మేము నమ్ముతా ఉన్నాం. కానీ తప్పకుండా దీని మీద ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంలో ఒక్క దళితుల మీదనే ఈ ఇంత పెద్ద మర్డర్ జరిగితే దాన్ని ఖచ్చితంగా కేసేంత వరకు, మరి ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు దీనికి ప్రాధాన్యం దీనికి ముందుబడి దీనికి ఇంట్రెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. మరి ఈ కుటుంబానికి మరి ప్రభుత్వం నుంచి కానివ్వండి, మరి ఏ ఏ రకంగానైనా కానీ ప్రభుత్వం నుంచే కానివ్వండి, కోర్టు నుంచే కానివ్వండి, కనీసం ఒక కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ కుటుంబానికి అందేలాగా చూడాలి. ఎందుకంటే వీళ్ళు ఇద్దరు తల్లిదండ్రులు పెద్ద మనుషులు, వీళ్ళిద్దరికి నలుగురు బిడ్డల తర్వాత ఉన్న ఒక ఒకడే ఒక కొడుకు. ఆ కొడుకు ఈ నలుగురు ఈ ఆరుగురిని చూ చూసుకుంటూ సాదుకుంటున్నటువంటి సందర్భం, ఆ ఆధారం ఆ ఒక్క కొడుకునే ఇలా అగ్రవర్ణాలు కాపు వాళ్ళు ఆ మల్లారెడ్డి, రాజారెడ్డి, మీ ఇంకో కిషోర్ అనే వ్యక్తులు మరి అందరు కలిసి చంపడం జరిగింది. కాబట్టి ఈ కుటుంబానికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఖచ్చితంగా ఆర్థిక సాయం అందేలాగా, మరి ఆ దోషులకు శిక్ష పడేలాగా ముందు నడిపించాలని మరి నేను ఎమ్మెల్యే గారిని కోరుకుంటా ఉన్నాను. అట్లనే మరి అన్ని కుల సంఘాల వాళ్ళు కానివ్వండి, ఆ ప్రజా సంఘాల వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా అందరు మద్దతు తెలుపుతూ మరి ఈ యొక్క వీరికి ఇంకా ఆర్థిక సాయం అందేలా కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా మరి ముందుకు రావాలని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.